లోడ్ ఎందుకు చెప్తున్నావు? లోడ్ ఇప్పుడు కాదు, మీరుకేసి దించబుది. యాభై లెంత్ యాభై లెంతులు అని చెప్పి మంచిగా పెట్టేసి
ఇది ఎన్ని లెంతులకు తీస్తుంది?
అరవై ఐదు దాకా వీకిన అన్న,
అరవై ఐదు లెంతులు వీకినావా?
అరవై ఎనిమిది సారీ అరవై ఎనిమిది దాకా వీకించిన.
అరవై ఎనిమిది లెంతులు. ఇదే మోటరా? మరి ఎంత తెచ్చిన ఇది మోటరు?
ముప్పై ఐదు వేలు అని చెప్తున్నా కదా.
ముప్పై ఐదు వేల.
మనం పైసలు మంచిగా పెడితే మాలు సూత చిన్న కొడుతుంది కానీ మాలు అంత మంచిగా ఉంటుందా?
అదే అదే.
మన పైసలు తిరుమాలు నాకైతే మిగిలిన ఉంది. నాకు సబ్సిడీ నేను కొంచెం సబ్సిడీ చేస్తాను, మీకు నేను వేస్తాను, నాకు ఉంది.
కదా.
పోనీ
రేవంత్ రెడ్డికి పెట్టు డైరెక్ట్ టెన్ హెచ్పి పెడుతున్నా అని చెప్పు.
దించడి యాభై పైపులు రామారెడ్డి
ఇప్పుడు ఇప్పుడు టెన్ హెచ్పి మోటరు యాభై పైపులు, డబుల్ కేబులా సింగిల్ కేబులేనా?
సింగిల్ కేబులే
సింగిల్ కేబుల్ ఫోర్ స్కేల్
ఏ ఎంత? Four point five four point cable.
కాదు, six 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 six
Six square six square కొత్తగా వచ్చింది.
అబ్బో, మరి మంచిగానే ఉన్నది మరి అట్లయితే ఇక.
అంత ఉన్నాయి కదా.
మరి ఇంతగానం పెట్టుబడి పెట్టి ఇంతగానం శాత చేస్తే మనకి ఏం మిగులుతుంది రైతులకు?
ఏం మిగులుతుంది? కరెంట్ మిగిలిన మాట అన్నట్టు
బోనస్ ఇస్తుంది కదా సన్నబారు పెడితే రేవంత్ రెడ్డి.
ఐదు ఐదు ఏళ్ళు ఆడితే నోట్లో బుక్క పోతున్నట్టు, పొట్ట కోసం కూటి తిప్పాలన్నట్టు ఆ శాస్త్రమే పెద్దలు తప్పు రాయలేరు కానీ బాబు.
అవు కరెక్టేనే.
గట్లున్నది, ఏం చేస్తామే.
అంటే ఇక్కడ ఇది ఇలా నొత్తే కదా అదే దిగుతుంది, అదే లేపుతుంది అన్నట్ట మొత్తం దాంతోనే ఇక
దాదాపు దాదాపు bus Ramareddy address address double nine zero eight nine double seven nine two one phone number. Contact కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే.
అసలే బెదిరిస్తే చాలు కానీ సరే. మొన్న కర్నూలుకి వెళ్ళి ఫోన్ చేసి కాంకి అది అటేవే. అది కర్నూలుకి వెళ్ళి ఫోన్ చేసి అది అటేవే.
కర్నూలుకి రమ్మనే.
నల్గొండకెళ్ళి వచ్చారు, నల్గొండకెళ్ళి నలుగురు వచ్చారు, కర్నూలుకెళ్ళి వచ్చారు, పోయేసాం
దీని గురించి వస్తామన్నారు, వచ్చిర్రు.
దించమానా పీకేదానికి దించదానికి.
పోయేసాం. కర్నూలు పోయి కర్నూలు వస్తున్నా రేపు, నల్గొండకు పోయి వచ్చిన పెట్టేసి వచ్చిన.
కాలు పెట్టు.
మీరు మూడోసార్లు కొట్టాను, మూడోసార్లకే.
గుద్ది గుద్ది తీసాము. జీరో మోదీ చెప్తా అట్లా కల అట్లా కప్లింగ్ మొత్తం అట్లా అయింది.
జరుగుతుంది ఇప్పుడు ఇది.
అదే జరుగుతుంది. అది కొరికినప్పుడు అందుకని కాలు పెట్టుకోవాలి.
చలో
ఏ ఊరేమిది మరి?
రామారెడ్డి, కామారెడ్డి జిల్లా,
డిస్టిక్ ఏదే? కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలమా?
రామారెడ్డి మండలం, విలేజ్ రామారెడ్డి, కథలు రామారెడ్డి.
ఓకే. ఎన్ని పైపులైనా తీస్తావా?
ఎన్ని పేపర్లు దించుతా దించుతా పీక్తా, పడిపోయిన మోటార్లు వీక్తా, తట్టుకున్న మోటార్లు వీక్తా, వెళ్ళిన మోటార్లు వీక్తా, వెళ్ళని మోటార్లు వీక్తా.
ఓకే, తీస్తావు పీకుతావు మొత్తం అన్నీ.
అదే ఏదైనా ఉండండి,
ఎట్లనన్నా కానీ ఇక.
ఎట్లా ఉండండి చేసిస్తా.
సరే మరి నీ ఫోన్ నెంబర్ కావాలా మరి?
సరేనే.
ఓకే
ఫస్ట్ మనుషులు
నేను మంచిది.
అన్న, ఇప్పుడు రెండు రెండు పైపులు చేస్తున్నావు కానీ ఎన్నిసార్లు పోతే రెండు పైపులు?
మూడే సార్లకే
మూడు సార్లు కదా ఇక దించితే. పీకినా అంతేనా?
పీకినా అంతే.
పీకినా మూడే సార్లకు, దించినా మూడే సార్లకు.
అంటే ఓళ్ళు ఇష్టమేందో మా మా ఎట్లా ఉంటుంది, నా అయితే నా వర్షం చెప్తున్నా.
అదే అదే అదే.
ఒకళ్ళు సింగిల్ వీక్ అంటారు, ఒకళ్ళు డబులే అంటారు అట్లా.
ఈయన డబుల్ లెంత్లో ఇరవై ఉన్నాయి, పది పది డబుల్ లెంత్లు ఉన్నాయి.
ఏం పేరు నీ పేరు?
తోట అశోక్ యూట్యూబ్లో ఉదయం కొట్టుకో, తోట అశోక్ అని, మోటార్ మెకానిక్ అని అశోక్ అని కొడితే వెళ్తాను నా ఛానల్.
తోట అశోక. సరే సరే.
Bore mechanic. మూడు ఆరు రెండు ఎనిమిది. తోట అశోక్ అని కొట్టి చూడు. లోడే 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 రాచుకుందామని అన్న, లేకపోతే ఆ పెద్ద రోజు అక్కడ వేరే లేకపోతే రాచుకుందామని చెప్పి
పెట్టి
జరంటే తీసుకుంటే వచ్చేస్తా కేసింగ్ గిట్ల
చూసినావా?
లోడే.
అది చెప్తా మరి.
కలిగిపోయిందా కేసింగ్?
అది వెళ్ళదు, అది అది లోపడదు. అది
బరాబరి కాదు.
మాత్రం ముందు కొంచెం దించాలి.
అది బెండ్ ఉన్నది ఇక.
ఆపు ఆపు, మెల్ల లోడేసుకో, కాలు దాని కాలు మెల్ల లోడేసుకో, మెల్ల లోడే లోడే.
ఆ కాలు పెట్టరా మళ్ళీ. నీకు అదే చెప్తున్నా కాలు.
పైపాట అయ్యి లోడే పైపాట అయిపోయి ఈ పైపు ఏంటంటే ఇటు అన్నీ ఎత్తుంది కదా,
అదే
నీ పరిస్థితి
అనేసి వరకు మన కూడా ఆ పై ఆ కాలు తంతున్నాడు. అందుకోసం తన కాలు పెట్టమని అందుకోసం
మొదలుతో గుద్దినప్పుడు ఆ పై మొత్తం బెండ్ అయింది.
గాపకలు కదా.
ఎట్లా ఉంది అంకలు తుంకలు
అందుకోసం తన కాలు పెట్టమని అన్నట్టు ఆడ రౌత్ బీ షాప్ ఉంటే వాళ్ళు ఎందుకు వేసుకో జీరో అవుతుంది లేక.
బాగా ట్రాక్టర్ ఒక దగ్గర కలిసి సగం ఇటు కలిసింది.
ఆపు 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 లోడ్ బస్ బస్.
చూసుకో కప్లింగ్ అప్పుడు దించిన అట్లే ఉన్నాయి. మళ్ళీ ట్రాక్టర్ ఇట్లా బెండ్ కొట్టే వరకు కొద్దిగా లూజ్ అవుతాయి.
కూర్చో కూర్చో.